అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఈ మాసం అంతా కూడా వీళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి గురుగారు?
మిథున రాశి వాళ్ళకి బేసిక్గా ఇప్పుడు ఉగాది తర్వాత ఎలా ఉంటుంది మన పాయింట్. ఉగాది అంటే న్యూ ఇయర్. న్యూ ఇయర్కి చాలామంది కొత్త వెంచర్స్ మొదలెడతారు, మనకు తెలుసు. తెలుగు న్యూ ఇయర్ కూడా అంటారు ఉగాదిని. మరాఠీలో గుడి పడవ, పంజాబీలో కూడా ఏదో అంటారు, పేరు గుర్తు రావట్లేదు. సో మిథున రాశి వాళ్ళకి కుజుడు రెండో ఇంట్లో, money up and down. 10th హౌస్లో షష్టగ్రహ కూటమి, గందరగోళమైన ప్లానింగ్. 11th హౌస్లో సూర్యుడు, ఫోకస్ ఆన్ డిజైర్. ఈ వీళ్ళు వచ్చింది. సో ఇక్కడ జరిగేది ఏంటంటే, ఎవరైతే కొత్త వెంచర్స్ పెట్టబోతున్నారో వాళ్ళకి గందరగోళమైన ప్లానింగ్ ఉంటుంది.
సరిగ్గా చేయలేరు ప్లానింగ్ వీళ్ళు.
ఎస్, కన్ఫ్యూజ్ అయిపోయారు ప్లానింగ్లో. కానీ ఫోకస్ ఏంటి? ఒక వెంచర్ పెట్టబోతున్నాను, ఒక షాప్ పెట్టబోతున్నాను, కిరాణా షాప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్లానింగ్ సరిగ్గా లేదు. సేమ్ అదే సాఫ్ట్వేర్ కంపెనీలోకి వచ్చేద్దాం. ల్యాప్టాప్ మీద కోడ్ చేసేటప్పుడు పిచ్చ కన్ఫ్యూజన్లో ఉన్నాడు వీడు ఇంజనీర్. ఏంది దీంట్లో చేస్తున్నా, దాంట్లో చేస్తున్నా, కోడింగు ఇది అది. గోల్ చాలా ఈజీగా టార్గెట్ అనేది రీచ్ అయిపోయింది. వీడి టార్గెట్ ఏంది? ఒక క్లయింట్ ఉన్నాడు, వాడికి ప్రజెంటేషన్ ఇవ్వాలి, ఈ బటన్స్ ఉండాలి, ఈ లెజెండ్స్ ఉండాలి, ఈ గ్రాఫ్లు ఉండాలి, బార్లు ఉండాలి. కానీ ఇక్కడ వీడు చేయలేకపోతున్నాడు. అది చాలా క్లారిటీ ఉంది సొల్యూషన్. కాఫీ బాగా రావాలని తెలుసు, కానీ ఇక్కడ ప్రిపేర్ చేసేటప్పుడు గందరగోళం అయిపోతున్నాడు. కూర సరిగ్గా రావాలి, కూర వండేటప్పుడు 100 ఐటెంలు వేయాలి, ఇక్కడ వీడు గందరగోళం చేస్తాడు. ఆ టేస్ట్ ఎలా ఉండాలి వీడు బాగా తెలుసు. ఉప్పు ఎక్కువ వేస్తే ఉప్పు తక్కువ అయినా ఎక్కువైనా టేస్ట్ మొత్తం పాడైపోద్ది, మీకు తెలుసు కదా. కూరలో ఉండే ప్రతి టేస్ట్ మనం ఉప్పు కరెక్ట్గా వేస్తేనే వస్తుంది. ఆ టేస్ట్లని ఉప్పుతో తెలుస్తుంది. మీరు ఉప్పు కరెక్ట్గా వేసారా ఆ టేస్ట్ అంతా బాగుపడుతుంది. మీరు ఉప్పు తక్కువ వేసారా ఆ టేస్ట్ బయటికి రాదు. మీకు ఐడియా ఉంది కదా. అన్ని ఇప్పుడు మన జన్మజాతకంలో ఇప్పుడు మన కూరకి గ్రహాలకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అన్ని కరెక్ట్గా వేసారనుకోండి, ఏవి వేయాలో అన్నీ కరెక్ట్గా వేసి దానిపైన ఉప్పు వేసారు, ఆ టేస్ట్ అంతా ఉప్పు తీసుకొస్తుంది. కొంచెం కింద మీద అయింది, ఉప్పు తక్కువ వేసారు, కొంచెం డిస్టర్బ్ అయిందని బయటికి రాదు. మీకు అర్థమైందా? అర్థమైందా మీకు? మన జన్మజాతకంలో కూడా గురువు అంతే. గురువు బాగుంటే రిజల్ట్స్ అన్నీ కరెక్ట్ టైంలో వస్తాయి. గురువు బాగాలేకపోతే రిజల్ట్స్ డిలే అయిపోతాయి. వీడు ఇబ్బంది పడుతుంటాడు, అరే 10 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా
ఇంకా సక్సెస్ రాలేదు అని
ఇంకా సక్సెస్ రాలేదు, అర్రే అర్రే అర్రే. గురువు ఉప్పు, ఆ క్యాటలిస్ట్, ఆ మార్పు తీసుకొచ్చేది. ఇప్పుడు మన ఛత్రపతి సినిమాలో తీసుకుంటే ఒక్కడుగు ఒక్కడుగు అని ప్రభాస్ వేస్తాడా? అది వేయకపోతే మార్పు రాదు.
మార్పు రాదు.
ప్రభాస్ ఆ అడుగు వేశాడు కాబట్టి చిన్నపిల్లని సేవ్ చేయగలిగాడు. దాని ముందు ఎంతోమంది చిన్నపిల్లలు చంపేశారు వాళ్ళు, ఆ రౌడీలు. కరెక్ట్ టైంకి ప్రభాస్ గారు వచ్చి ఆ అడుగు వేసేసరికి, అలానే మన కూరలో కరెక్ట్ టైంలో ఉప్పు వేయాలి, కరెక్ట్ టైంలో క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్ ఉంటాయి. మనం ఉప్పు కరెక్ట్ టైంలో వేయాలి, కరెక్ట్ అమౌంట్లో వేయాలి. జీవితం కూడా అంతే, కరెక్ట్ టైంలో కష్టపడాలి, కరెక్ట్ టైంలో ఆపర్చునిటీ కొట్టాలి. కొంచెం ఇటు అటు అయితే డిలే అయిపోతుంది, లేకపోతే తప్పు రిజల్ట్ వస్తుంది. మీరు ఉప్పు తక్కువ వేసినా, అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా ఉన్నా ఉప్పు తక్కువ వేసినా మార్పు వచ్చేస్తుంది. కష్టానికి ఆపర్చునిటీకి డిఫరెన్స్ ఏంటంటే, ఆపర్చునిటీ వచ్చేటప్పుడే మీ కష్టం అనేది మీరేంటో అనేది తెలుస్తుంది. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. హిందీలో ఒక యాక్టర్ ఉన్నాడు, బోమన్ ఇరానీ అని. మన అత్తారింటి దారేదిలో ఆ అత్త ఉంటుంది కదా, అత్త, పవన్ కళ్యాణ్కి అత్త, వాళ్ళ నాన్న. ఆయన one of the greatest actors in India. ఆయన మించిన యాక్టర్స్ ఎవరు లేరు. కానీ ఆయనకి అవకాశం ఎప్పుడు వచ్చింది తెలుసా అండి? చాలా లేటుగా వచ్చింది. బిగ్గెస్ట్ యాక్టర్స్ అతను ఇండియాలో. కానీ అవకాశం ఎప్పుడు వచ్చింది? లేటుగా వచ్చింది. ఒక వేఫర్ షాప్ నడిపేటాడు అతను, ఒక వేఫర్స్ బిస్కెట్స్ అమ్మేవాడు. అదే షారుఖ్ ఖాన్ తీసుకోండి, కరెక్ట్ టైంలో ఆపర్చునిటీ వచ్చింది. రవితేజ తీసుకోండి, కొంచెం లేటుగా వచ్చింది. సో మనకు అదే జీవితం చెప్పేది, నీ కష్టం ఎంత ఎంత ఉన్నా కూడా గురువులో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే లేట్ అవుతుంది. మన ఎక్స్పీరియన్స్, నేను చాలామంది గురువుల దగ్గర నేర్చుకున్నాను, ఆస్ట్రాలజీ కాలేజ్ కూడా అటెండ్ అయ్యాను నేను, ఆస్ట్రాలజీ క్లాసెస్ తీసుకున్నాను. మనకు ఆ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఇక్కడ వీళ్ళకి కూడా ఏంటంటే కొంచెం డిలే కనిపిస్తుంది.
సో ఏ పని ప్రారంభించినా కూడా అది ముందుకెళ్ళకపోవడం, ఏదో ఒక ఆటంకాలు, మొత్తం డిలేగా నడుస్తుంటుంది అంటారు.
కరెక్ట్, కొంచెం డిలే నడుస్తుంది. ఫోకస్ చాలా క్లియర్గా ఉంది, రిజల్ట్. పనిలో గందరగోళం అయిపోతుంది, వీడు పని గందరగోళం చేసి పెట్టేస్తున్నాడు.
బట్ డిలేస్ ఉన్నా కూడా రీచ్ అవుతారంటారా ఆ మెట్టుకి?
నేను అదే చెప్తున్నా. పాయింట్ ఏంటంటే, నాన్న నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నా, గందరగోళం చెయ్యమాక, కానీ నువ్వు చేస్తావు, చేయమాక అని చెప్తున్నాను నేను.
నామస్మరణ చేసుకో. రాధా రాధా రాధా, కృష్ణ కృష్ణ కృష్ణ, క్లారిటీ వస్తుంది, క్లారిటీ వస్తుంది. క్లారిటీ లేక చాలామంది వెనకబడతారు. ఎంతోమంది టాలెంటెడ్ ఉన్నారు ఇండస్ట్రీలో, విపరీతమైన టాలెంట్ ఉంది. నాకు ఒక ఆయన తెలుసు అండి, ఒక డైరెక్టర్ తెలుసు. ఆడు ఎంత పెద్ద పిచ్చోడంటే 4 సినిమాలు తీశాడు, 4 ఫ్లాప్. ఇప్పుడు ఏంటంటే ఒక విషయం చెప్తా, నువ్వు 4 సినిమాలు తీసావు, 4 ఫ్లాప్లు ఇచ్చావు, ఆ ప్రొడ్యూసర్కి డ్యామేజ్, సినిమా హీరోకి డ్యామేజ్, అందరికీ డ్యామేజ్ అయింది. నువ్వు మొదటి సినిమా ఫ్లాప్ అవ్వంగానే, పోనీ రెండో సినిమా ఫ్లాప్ అవ్వంగానే ఆపేసి పక్కన జరిగిపోతే ఆ మిగతా 2 అవకాశాలు వేరే వాడికి వచ్చేవి కదా. నువ్వు నీ దరిద్రం, నేనే చేయాలి నేనే చేయాలి, 4 సినిమాలు చేసావు. ఇవాళ ఖాళీగా ఉన్నావు నువ్వు, నువ్వు నాశనం అయిపోయావు, నీ పక్కనవాడిని నాశనం చేసావు. అది చేయొద్దురా బాబు, నీకు దండం పెడుతున్నా. నీకు ఎంత వచ్చు అంత చెయ్యి, తర్వాత పక్కన జరిగిపో. నీ వల్ల మొత్తం అందరు నాశనం అయిపోతే, కెప్టెన్ ఆఫ్ the ship ఒక వేస్ట్ ఫెలో అయితే షిప్ మునిగిపోతుంది, గ్యారంటీ అండి. కారు నడిపేటోడు నిద్రపోతే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది.
సార్, చాలా మనకి ఇక్కడ డిలేస్ ఆలస్యంగా జరుగుతాయని మాట్లాడుకుంటున్నాం. సో మనం ప్రారంభించిన పనులు కావచ్చు, ఏదన్నా శుభకార్యాలు కావచ్చు, మరి ఎంతకాలం తర్వాత అవి జరగడానికి కనిపిస్తుంది ఇక్కడ మనకి?
ఇక్కడ ఒకటి పౌర్ణమి ఒకటి, తర్వాత గురు రాశి మారడం ఒకటి. పౌర్ణమి తర్వాత కొంచెం వీళ్ళకి పౌర్ణమి దాకా క్లారిటీ ఉంటుంది, పౌర్ణమి తర్వాత కొంచెం వీళ్ళు ఫీడ్ అయ్యే ఛాన్స్ ఉంది. మళ్ళీ గురు రాశి మారినప్పుడు వీళ్ళు ఇంప్రూవ్ అవుతారు, వీళ్ళు ఏ గందరగోళంలో అయితే ఉన్నారో దాని నుంచి బయటపడతారు. అది బేసిక్గా. సో అందుకనే కొంచెం కూల్గా కామ్గా ఉండండి, కింద మీద పడిపోవద్దు, అంతా బాగుంది, నామస్మరణ చేయండి చాలు. రాధా రాధా. వీళ్ళు మన వాళ్ళు మిథున రాశి కాబట్టి విష్ణు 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 అనుకుంటే చాలు. అదే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నామస్మరణ ఉంటుంది. బేసిక్గా మిథున రాశి అంటే విష్ణుమూర్తి, డైరెక్ట్ విష్ణుమూర్తి. విష్ణు విష్ణు విష్ణు, ఏడుకొండల వాడ, గోవిందా గోవింద, లేకపోతే బాలాజీ బాలాజీ బాలాజీ, ఒక్క పేరు పట్టుకోండి చాలు. విష్ణు సహస్రనామం 1000 పేర్లునే మనకు, ఏదో ఒక పేరు మాధవ మాధవ మాధవ, ఏదో ఒక పేరు పట్టుకొని ఆ నామస్మరణ చేస్తూనే ఉండాలి. It will guide you. ఏ రాశికైనా ఒక్క పేరు నామస్మరణ చేస్తే జీవితం లైన్లోకి వచ్చేస్తుంది, ఒక డివైన్ గైడెన్స్ ఉంటుంది చాలు.
సో ఓవరాల్గా ఈ మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.